So the moment you come to the church, the sanctuary of God, దేవుని యొక్క ప్రార్థన మందిరానికి వచ్చిన వెంటనే ఆయన ఏం చేస్తున్నాడో తెలుసునా? ఆయన వాక్యం అనే నీటి చేత నీ మైండ్ అంతటిని మరలా రిఫ్రెష్ చేస్తున్నాడు అన్నమాట. అప్పటి వరకు పిరికితనంగా ఉన్న నీ మైండ్ ఇప్పుడు ఎలా మారిందంటే, ఆహా, నేను పిరికివాడను కాను, నేను యేసులో ధైర్యవంతుడనై ఉన్నాను. నీ విశ్వాసం రేగుతుంది యేసుని. చెప్పండి, సరిగా చెప్పాలి మంచిగా. ఊహు. సత్యాన్ని గమనించాలి, సత్యాన్ని గమనించాలి, వాక్యాన్ని వినాలి శ్రద్ధగా. దేవుని మాటలు వింటున్న వారులరా, ప్రభు మాటలు కాస్తంత వివేకంగా ఆలోచించండి. ఏం మాట్లాడుకుంటున్నా ఏం మాట్లాడుకుంటున్నా మన మనస్సులను. అందుకని ఎంత కృంగిపోయి వచ్చినా ఆయన సన్నిధిలో ఆదరణ పొందిన వెంటనే ధైర్యంతో వెళుతున్నారు చాలామంది. ఆ మార్పును దేవుడు ఎక్కడ తెచ్చాడు చెప్పండి? మన మనసులో తెచ్చాడు. స్తోత్రం చెప్పాలి కొంచెం గట్టిగా, ఇంకా అర్థం అవ్వాలి. మన హృదయాలలో దేవుడు ఆ మార్పును తెచ్చాడు. దేవుని స్తోత్రం చూద్దాం గట్టిగా, హల్లెలూయా. ఇక్కడికి వింటున్నారా? ఏమైపోవునో అని వచ్చిన వాడు కాదు కాదు, నేను చావను, మాట్లాడాలి, సజీవుడనై యెహోవా కార్యములను వివరిస్తాను. ఆమేన్. దేవుని మందిరానికి వచ్చినప్పుడు నీ బైబిల్ అంటుంది, నేను చదివాను ఈ మాట, మన మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి. చెప్పండి ఏమన్నాడు? మన మనస్సు, the renewal of mind అని అన్నాడు. చర్చ్కి వచ్చినప్పుడు ఏమవుతుంది? నీ మైండ్ రెన్యూ అవుతుంది. ఆమె సరిగ్గా చోట్ల మీరందరూ. మన మైండ్లో ఏమవుతుంది చెప్పండి? It gets renewed, నూతన పరచబడుతుంది. దేవునికి మహిమ మహిమ కలుగునుగాక. హుషారుగా చెప్పాలి, హల్లెలూయా. రెండు విషయాలు ఇక్కడ వినాలి, రెండు విషయాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఒక విషయం ఒక విషయం ఏమిటంటే, మన మనస్సులో వెదచల్లబడిన ప్రతి కలుపులను దేవుడు తీసివేస్తున్నాడు యేసునామములో. ఆమేన్ చెబుతారు గట్టిగా. Every tares and weeds God is uprooting. మందిరం, నా నా మాట వినాలి. దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ప్రభు చేసే పని అదే. ఒక్కొక్క పాట ద్వారా, ఒక్కొక్క మాట ద్వారా ఏదో ఒక రకంగా నీ మది లోపల ఉన్న ప్రతి కలుపులను దేవుడు ఏం చేస్తాడంటే he pulls out. ఎందుకనంటే మన మదిలో ట్రాష్ ఉంటుంది, దేవుని చిత్తం కాదు యేసు నామమున. మన మది అనున్నది, నేను ఎప్పుడు ఈ మాట చెబుతాను, మన మనస్సు మన మది అనున్నది సారవంతమైన నేల లాంటిది. Whatever you put as a seed, విత్తనముగా నువ్వు ఏది వేసినా దాన్ని డెవలప్ చేసే కెపాసిటీ దేనికుందంటే ఆ క్యాపబిలిటీ మన మైండ్కుంది. భయముపై నిన్ను చావు దాకా తీసుకువెళ్తుంది, సందేహమునపై అది అను అణువున చెదలాగా నిన్ను చంపేస్తుంది. కొంచెం విశ్వాసమునై కార్యములు చూసేటట్టుగా నిన్ను చేస్తుంది.
విశ్వాసంతో ఐఎమ్ నేను డాక్టర్లు ఏమని చెప్పని, రిపోర్ట్లు ఏమని చెప్పని, బట్ నువ్వు నీ మైండ్తో చెప్పు, కాదు నీకు స్వస్థత కలుగుతుంది అని నీ మైండ్తో దాన్ని ఫీడ్ చేయి. నీ మైండ్ అది నమ్మి అది కనుక చేస్తుంటే ఆటోమేటిక్గా నీ మదిలో నుండి ఏమని సిగ్నల్స్ పాస్ చేస్తుందంటే, అనారోగ్యమైన అవయవానికి కూడా నువ్వు బాగుపడ్డావంట, నువ్వు ఆరోగ్యమయ్యావంటూ క్షేమమైన సిగ్నల్స్ పంపించడంతో నీలో చచ్చుబడిపోయిన అవయవాలు కూడా బ్రతుకుతున్నాయి అని మర్ఫీస్ లా అంటుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. The ప్లేసబో ఎఫెక్ట్ అని అన్నారు దానిని. చదువుకుంటున్న పిల్లలకు కొంచెం ఇవన్నీ తెలుసు అనుకుంటున్నాను. మీరు అట చూడబాకండి అన్న వెరైటీగా కొత్తగా. Yes, feed your mind with word of God. వ్యర్థమైన వాటితో నీ మదిని నింపక బ్రతికించు దేవుని మాటతో నీ మదిని నింపు. నీ మదిలో వాక్యము కూరుకునే కొలది నీ జీవితం యొక్క దిశలు మారుతాయి యేసు నీ నామమున. దేవుని స్తోత్రం చూద్దారు గట్టిగా, హల్లెలూయా. అందుకనే ప్రభు అన్నాడు, బలహీనుడు ఏమని చెప్పాలంట? మాట్లాడాలి కొంచెం నోరు తెరిచి. Of course I am weak, but I am seeding my mind that I am no more weak. I am getting strong. అన్నప్పుడు you will become stronger. Mm-hmm. పేదవాడు వింటున్నారు, వాస్తవానికి వాడు వారి స్థితులన్నీ పేదగానే ఉన్నాయి. అయితే నా మాటను మీరు గ్రహించగలిగితే, పేదవాడు తన మనస్సును ఒకవేళ నేను ధనవంతుడిగా మారుతున్నానంటే, he dress like వింటున్నారు a rich person, he speaks like a rich person, he spends like a rich person, he earns like a rich person. వింటున్నారా? నీ మదిలో నీ హృదిలో దేవుని వాక్కులను నీ నింపుతూ ఉండాలి ఎల్లప్పుడూ. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. How are you filling your mind, my brother, my sister? నీ మనస్సును దేనితో నింపుతున్నావు? వేటితో నీ మదిని నీ హృదయం నింపుతున్నావు? నేనంటున్నాను, ఈ లోకములో ఉన్న దేనితోనూ నా మనస్సును నా హృదయం నింపుకోవాలనుకోవట్లేదు. ఒక్క దేవుని వాక్యముతో నా మదిని నేను నింపుకోగలిగితే దేవుని వాక్యం ప్రతిరోజు నా మనస్సును నూతనంగా మారుస్తుంది. స్తోత్రం కలుగునుగాక. మంచిగా చెప్తారా? హుషారుగా గట్టిగా మంచిగా చెప్పండి, హల్లెలూయా. చాలా విషయాలు ఉన్నాయి చూడండి. There are positive affirmations, positive thinking అని అంటారు. నేను మాట్లాడేది పాజిటివ్ థింకింగ్ కాదు, ప్లీజ్ లిజన్. నేను మాట్లాడుతుంది వింటున్నారా? పాజిటివ్ అఫర్మేషన్స్, విశ్వ ఏంటది, మంచి ఒప్పుకోలు కాదు నేను మా నేను మాట్లాడుతుంది. వింటున్నారా? లివింగ్ స్క్రిప్చరల్ అఫర్మేషన్స్, సజీవమైన లేఖనములతో మన మధ్య నింపుకోమంటున్నాను, లేఖనములను మాట్లాడమంటున్నాను. నీ వాక్యము నాకు జీవమయ్యున్నది. ఆమేన్. మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు మాట్లాడాలి, దేవుని మాట్లాడాలి. నోటిలో నుంచి బయలుదేరు ప్రతి మాట ద్వారా బ్రతుకును. ఆమేన్, హల్లెలూయా. బైబిల్ ఎక్కడ నుంచి దుష్టుల ఆలోచన చొప్పున నడవక మాట్లాడాలి. అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక తర్వాత మాట్లాడాలి. ఆ యెహోవా ధర్మశాస్త్రమునందు ఆ ఆనందించు.
దానిని దివారాత్రులు మైండ్లో ధ్యానించువాడు ధన్యుడు. ఉమ్, అతడు నీటి కాలవల యోరన నాటబడినదై ఆకు వాడక ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు. సామెతల గ్రంథంలో ఎక్కడ రాయబడింది, A man is what he thinks. ఒక మనుషుడు ఏదైతే ఆలోచించుచున్నాడో అదే వాని జీవితంగా ఉంటుంది. What are you thinking? I'm growing, I'm glowing. అటు చూస్తారేంటండి? ఏమి ఆలోచన చేస్తున్నావు? నేను ఎదుగుతున్నాను యేసు నామమున. I will become strong. I will be the number one. I will be the head. Amen. నేను అప్పిచ్చువాడిగానే ఉంటాను, నేను తలగానే ఉంటాను, నేను ప్రార్థన పరుడుగా ఎదుగుతాను, నేను భక్తి కలిగిన వాడిగా ఉంటాను, నా తరములో నేను విశేషమైన దీవెన కలిగిన వాడిగా ఉంటాను. I will be the top. వింటున్నారా? అలాంటి మది వింటున్నారా? How do you say that? How do you say that? నువ్వు ఎలా చెప్తున్నావు? నీ జీవితం చూసావా? You are a poor guy. నీకు చదువు సరిగా రాదు. వింటున్నారా? మీ డాడీని చూసావా? మీ మమ్మీని చూసావా? నీ పరిస్థితులు చూసావా? ఇవన్నీ ఎన్నో విషయాలు నీకు డిక్టేట్ చెప్తాను చెప్తుంది. ఏది ఎలా ఉన్నా, ఏ పరిస్థితుల జీవితంలో ఎన్ని విఫలాలైనా, వింటున్నారా? అయితే బైబిల్ గ్రంథం ఇది చెప్పింది కాబట్టి మనుషుని మాటలైనను అబద్ధములేమును కానీ దేవుని మాటలు ఒక్కటైనను నిరార్థకము కావు. ప్రభు అన్నాడు, భూమి ఆకాశములు గతించిపోవచ్చునేమో కానీ మాట్లాడాలి, నా మాటలలో ఒక సున్నాయనను చెప్పండి, ఒక పొల్లైనను తప్పిపోదన్నప్పుడు I speak the word. దేవుని స్తోత్రం కలుగునుగా. మంచి చెప్పాలి, హల్లెలూయా. అందుకని I'm not afraid of my circumstances because దేవుని వాక్యము జీవము కలిగినది ఉన్నది. చెప్పండి, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు మనకు ఫైట్ చేయడానికి ఇచ్చినది ఒకే ఒక ఆయుధం ఏంటంటే నోరు. ఊహు. దేవుడు మనకు ఫైట్ చేయడానికి ఇచ్చింది ఏంటి చెప్పండి? అది నేను మీకు చెప్పి తెలియాల్సిన పని లేదు. స్తోత్రం కలుగును గాక. కొంతమంది ఇది వింటున్నారు, ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా వెళ్తుంది. ఏంటిది? నోరు. నోరు అని అన్నప్పుడు లేఖనం అంటుంది, ప్రభు మనకిచ్చిన యుద్ధం చేయడానికి ఇచ్చిన ఒకే ఒక ఆయుధం. చూడండి, అపవాదిని జ- వింటున్నారా? అపవాది ఎదుట నిలబడినప్పుడు ప్రభు మనకు యుద్ధోపకరణాలు ఇస్తుందంట. ఒకటి రక్షణను శిరస్త్రాణము, తర్వాత నీతి అను మాట్లాడాలి, నీతి అను మైమరు, తర్వాత సత్యమను దట్టి. రాట్ల కొంతమందికి నోరు తిరగటలే. ఆ తర్వాత సిద్ధ మనసను జోడు, తర్వాత విశ్వాసమనే షీల్డ్ ఢాలు, తర్వాత వాక్యమనే ఆత్మ ఖడ్గం. వింటున్నారా? ఇప్పుడు నేనేం చేయాలి? వాక్యమును వింటున్నారా? బైబిల్ గ్రంథాన్ని చేత పట్టుకుని ఇట చూపిస్తామంట కదా, ఇది మంత్ర పుస్తకం కాదు, ఇట చూపిట. వింటున్నారా? వాక్యమనే ఆత్మ ఖడ్గం అన్నప్పుడు స్పీక్ the word.
Feed your mind with word, feed your heart with నీ మనస్సుకు వాక్యాన్ని బోధించు. ఆమేన్. నీకు నువ్వే బోధకుడుగా మారు యేసు నామమున. When there is none to prophesy for you, prophesy thyself. ఎవరు కూడా నీకు ప్రవచనాలు చెప్పడానికి లేనప్పుడు నువ్వే వాక్యాలు ఎత్తి, ఆమేన్, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించి నిన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు. అక్కడ ముందు నీ పేరు పెట్టుకో, అబ్రహం పేరు తీసేయి, నీ పేరు పెట్టుకో. అక్కడ ప్రభు నీతో చెప్తున్నాడు, you will be a blessing. దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచిగా చెప్పాలి హల్లెలూయా, మంచిగా చెప్పాలి హల్లెలూయా. ఆ వాక్యంలో నీ పేరు నుంచి వాక్యాన్ని చదువు. ఎందుకు? పరిస్థితులు తారుమారుగా ఉన్న నీ మదిని నీ వాక్యంతో నింపగలిగితే నీ మైండ్ రెన్యూ అవుతుంది. చూసావా? నీ మైండ్ రెన్యూ అయితే ఆటోమేటిక్గా నీ బాడీ కూడా రెన్యూ అవుతుంది. ఊహు. నీ పరిస్థితులు రెన్యూ అవుతాయి. కమాన్, యేసయ్య వాక్యము ఇక్కడ మనకు బోధించబడుతుంది కనుక ఏం ప్రయత్నం చేస్తున్నాడు నా యేసయ్య? నీ ఫ్యూచర్కి నిన్ను నడిపిస్తూ నిన్ను నూతన పరచాలనుకుంటున్నాడు. చేతులెత్తేసే స్తోత్రం చెబుతారా? మంచిగా చెప్పండి హల్లెలూయా. అందుకని సేవకులు నిలబడినప్పుడల్లా why they talk sweet? ఎందుకు స్వీట్గా మాట్లాడతారు? ఎందుకు బలపరిచేటట్టు మాట్లాడతారు? ఎందుకు కట్టేటట్టు మాట్లాడతారు? They are not motivational speakers. వింటున్నారా? నో. వారేదో నిన్ను ప్రోత్సహించి మాట్లాడుతున్న బోధకులు కాదు. వారు జీవితములను మార్చగలిగిన దేవుని వాక్యాన్ని తీసుకుని వస్తున్నారు. దేవుని స్తోత్రం చూద్దాం గట్టిగా హల్లెలూయా. మంచి చెప్పాలి హల్లెలూయా.